Nandamuri Balakrishna చేసిన అఖండ సూపర్ హిట్ కాగా ప్రస్తుతం ఆ cinema sequel Akhanda two sets మీద ఉంది. Boyapati Srinu డైరెక్షన్లో బాలయ్య సినిమా అంటే ఆ లెక్క వేరేలా ఉంటుంది. సినిమా కలెక్షన్స్తో పాటు థియేటర్లో స్పీకర్లు కూడా బ్లాస్ట్ అయ్యేలా ఆ ఇద్దరి కాంబోలో సినిమా ఫోర్స్ ఉంటుంది. అఖండ టూ పై ఉన్న అంచనాలకు ఆ సినిమాను నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట బోయపాటి. బాలకృష్ణ కూడా ఈ సినిమా విషయంలో తగ్గేదే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న akhanda 2 movie ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో బాలయ్య ఇంట్రొడక్షన్ సీన్ షూట్ చేస్తున్నారని తెలుస్తోంది. బాలయ్య ఎంట్రీతోనే భారీ ఫైట్ తో ప్లాన్ చేశారట. ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమాలో వన్ ఆఫ్ the highlight గా ఉంటుందని తెలుస్తుంది. ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో పన్నెండు రోజుల పాటు ఈ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారని తెలుస్తోంది. దీంతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో టాకీ పార్ట్ కూడా షూటింగ్ కంప్లీట్ అయిందని సమాచారం. Balakrishna akhanda 2 సినిమాలో విలన్ రోల్లో ఎవరు యాక్ట్ చేస్తారనేది కొన్ని రోజులుగా ఇంట్రెస్టింగ్ గా మారిన టాపిక్. బాలీవుడ్ నుంచే విలన్ని తీసుకొచ్చే ప్లానింగ్ లో ఉన్నట్లు సమాచారం. ఆల్రెడీ బాలకృష్ణ డాకు మహారాజాలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ ని విలన్ గా దించుతున్నారు. అఖండ 2 కోసం మరో స్టార్ హీరోని తీసుకుంటారా అనేది ఒక talk. Balakrishna Akhanda two cinema pan India లెవెల్లో రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా విషయంలో మేకర్స్ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రొడక్షన్ వాల్యూస్ హై లెవెల్లో తెరకెక్కించాలని చూస్తున్నారు. బాలకృష్ణ, బోయపాటి ఈ కాంబినేషన్ అంటేనే నందమూరి ఫ్యాన్స్ కి పూనకాలు వచ్చేస్తాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. సినిమాలో ప్రగ్యా జైస్వాల్ కూడా స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుందని తెలుస్తోంది. Balayya Daaku Maharaj two thousand twenty five సంక్రాంతికి స్పెషల్ గా వస్తుంటే అఖండ టూని దసరా కానుకగా రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. రెండు సినిమాలు కూడా ఫ్యాన్స్ కి ఫెస్టివల్ ట్రీట్ ని డబుల్ చేస్తాయని ఫిల్మ్ యూనిట్ చెప్తోంది.